డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం ముమ్మడివరం అసెంబ్లీ సీట్ ను పొత్తులో భాగంగా తెలుగుదేశం కేటాయించడంతో జనసేన వీర మహిళలు కన్నీటి పరివంతమయ్యారు ముమ్మిడివరం జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ పిఎస్సీ సభ్యులు పితాని మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఇక పొత్తులో భాగంగా ముమ్మిడివరం అసెంబ్లీ సీట్ ను తెలుగుదేశం కేటాయించడం కొంచెం బాధాకరమే అయినా పవన్ కళ్యాణ్ గారిపై ఏ ఒత్తిళ్లకు గురయ్యారో తెలియదు గతంలో నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నన్ను మోసం చేశారు అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి నన్ను పిలిచి ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు నేను ప్రజల్లో గెలిచి చూపిస్తానని ఆ పార్టీ నుండి బయటకు వచ్చాను ఆ తర్వాత పవన్ కళ్యాణ్ నన్ను పిలిచి పార్టీ కండువ కప్పి ఆహ్వానించారు నమస్కారం మరి ఇక్కడ ఈరోజు అత్యవసర సమావేశం మరి జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అలాగే వీర మహిళలు మరి అందరూ సమక్షంలో ఈరోజు వారందరితో పాలు పంచుకోవాలి నా కష్టంలోనూ నా సుఖంలోనూ కూడా మరి మొదటి నుంచి కూడా వాళ్ళు నాకు ఎన్నిదండుగా ఉన్నారు వాళ్ళు కూడా మిగిలిన నియోజకవర్గాలు వేరు ఈ నియోజకవర్గం వేరు ఉమ్మడి వనంలో పితాని బాలకృష్ణ ప్రతి కుటుంబంలోని కూడా ఒక అన్నగాను తమ్ముడు గాను ఓ కొడుకు గాను నేను ఉండడం జరిగింది ఈరోజు మరి ఇక్కడ ప్రెస్ మీటు పెట్టడం గల కారణం మరి ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇక్కడ అనుకోని రీతిలో ఇక్కడ ఒత్తులో భాగంగా మరి తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం ఒక ఇంత బాధ కలిగించిన మరి జనసేన పార్టీ అధ్యక్షులు మరి ఆయన ఏ ఒత్తిళ్ళ మీద మరి ఆయన మరి దేనివల్ల మరి ఎలా జరిగిందనేది నాకు తెలియదు ఎందుకంటే ఆయన మీద నాకు పూర్తి విశ్వాసం మరి కొన్నిదేల పవన్ కళ్యాణ్ గారి కుటుంబంలో మరి నిన్నొక్కడగా ఎప్పుడు మరి చెప్పుకునేవాడిని నేను అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మోసానికి గురై ఆ రోజు నేను ఎమ్మెల్సీ ఇస్తానంటే ఆ రోజుని నాకు ఎమ్మెల్సీ కాదు నేను ప్రజల్లో నుంచి ఒక నాయకుడిగా మంచి నాయకుడిగా గెలవాలి గెలిచి ప్రజలకు సేవ చేయాలి అనే సంకల్పంతో నేను రాజకీయాలకు వచ్చాను ఆ రోజుని మరి టికెట్ నిరాకరించి ఆయా మరి చంద్రశేఖరరెడ్డి కాకినాడ చంద్రశేఖరరెడ్డి గురించి మరి ఆ రోజు నన్ను ఇక్కడ ఆ మోసానికి గురయ్యా నేను అలాంటి మోసానికి గురైన తరుణంలో మరి కొడుదల పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ అధ్యక్షులు నా కొండవ వేసి ఆ రోజున నాకు టికెట్ ప్రకటించారు మరి ఆయన ద్వారా ఈ ప్రపంచ దేశాలకి మరి తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా నన్ను పరిచయం చేసిన ఘనత అదే కొండదల పవన్ కళ్యాణ్ గారిది ఎందుకంటే పితాని గారి బ్లడ్ మాది ఒకటే పోలీసు బ్లడ్ అని ఆ రోజున వాళ్ళ నాన్నగారిని గుర్తు చేసుకుని నాకు టికెట్ ఇవ్వడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నిరంతరం పార్టీ కోసం శ్రమించాను కష్టపడ్డాను ఓడిపోయాను ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు ఓట్లు వచ్చినాయి ఓడిపోయినా కూడా ఎప్పుడు కూడా చెల్లించలేదు బాధపడలేదు ఏ రకంగా కూడా నిరాశ చెందలేదు అందరూ ఆరు నెలలు పోయిన తర్వాత సంవత్సరం తర్వాత మొదలుపెట్టారు కార్యక్రమాలు కానీ నేను వారం ఓడిపోయిన వారం నుంచే నేను కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టాను రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు నాకు ఫోన్ చేసి రప్పించుకున్నారు ఆ రోజుని నేను ఎలక్షన్లో ఫేస్ చేసిన బాధలు ఇబ్బందులు అన్నీ ఆయనకి చెప్పడం జరిగింది ఆ రోజున శ్రీశైలి వెళ్తూ వెళ్తూ తెల్లారి వెళ్తామని వెళ్తామనిపించడం ఈ రోజున ఫోన్ వచ్చింది ఆ మరుషడు మా ఫ్యామిలీ అంతా ఇలాగ కారులో రమ్మని నేను ఫ్లైట్కి వెళ్ళి ఆయన కలవడం జరిగింది ఆ రోజున నాకు ఒక చక్కటి భరోసా ఎంతో గొప్ప భరోసా రెండు వేల ఇరవై నాలుగులో అన్ని రకాలుగాను కూడా మీకు అండగా ఉంటాను మీకు ఏ విధమైన ఇబ్బంది లేదు మీరు బాధపడకండి అని నన్ను ఓదార్చి పంపించాడు కొన్ని కొన్ని పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు కూడా నేను ఎప్పుడూ కూడా నిరంతరం ఈ పార్టీ బలానికి ప్రజలకు సేవ చేయడానికి ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు ఈ కులం ఆ కులం అని కాదు అన్ని కులాలు కూడా ప్రేమించే నాయకుడిగా మరి నియోజకవర్గంలో నేను మనలు పొందాను పార్టీలో కూడా ఎలాంటి వివాదాలు లేకుండా చిన్న బెడబరకలు లేకుండా సమస్యలు లేకుండా ఎక్కడా కూడా గ్రూపులు లేకుండా ఈ పార్టీని నడిపించుకొచ్చాను దానికి ఈ నియోజకవర్గంలో మరి సహకరించిన జనసేన పార్టీ శ్రేణులందరికీ కూడా నేను శిరసం వచ్చి పాదాబోధనం చేస్తా ఉన్నాను మరి ఇలాంటి తరుణంలో ఖచ్చితంగా నాకు ఇక్కడ సీటు వస్తుందని ఆశ ఎందుకంటే నేను కోనసీమ మల్లర్ అయిన తర్వాత కూడా నేను కళ్యాణ్ గారు కలిసినప్పుడు నేను నాకు ఒక సందేహం వ్యక్తపరిచానికి మీరు ఎలాంటి ఇబ్బంది లేదు మిమ్మల్ని కాపాడుకోతే ఎందుకని చెప్పేసి ఆ రోజున నన్ను భుజం తట్టి ఆ రోజున కూడా చెప్పడం జరిగింది అదే ధ్యమాతో పవన్ కళ్యాణ్ గారు వేరు కాదు నేను వేరు కాదు ఇద్దరం ఒకటే ఖచ్చితంగా నేను ఆయన దగ్గరికి వెళ్ళి అడిగే పనే ఉంది ఆయన నా తరపున రిప్రజెంటివ్ ఆయనే కదా ఆయనే టికెట్ ఇచ్చేటప్పుడు ఇంకా నాకేంటని ధైర్యంగా ఇంతమంది చాలామంది కార్యకర్తలు మీరు వెళ్ళండి వెళ్ళండి అన్నా కూడా ఆయన మాట ఇచ్చారంటే ఎట్టి పరిశ్రమలోనే ఆ మాట తప్పే ప్రశ్న ఉండదు మీరు అందరూ కూడా మీరు చెప్తున్నారు కానీ నాకు అలాంటి అవనమ్మకం లేదా ఆయన మీద అని చెప్పేసి నేను నా కార్యకర్తలు అందరూ కూడా చెప్పడం జరిగింది ధరిమిలా మరి నాకు లాస్ట్ మినిట్ వరకు కూడా నాకు ఇక్కడే ఉంటుంది అనే సమాచారం ఉంది కానీ ఏ పరిస్థితుల్లో మరి భాగస్వామ్యం కలిగి ఉంది కనుక మరి జనసేన తెలుగుదేశం మరి మరి ఉమ్మడిగా మరి ఎలక్షన్లో ఒక పొత్తులు కుదుర్చుకున్న నేపథ్యంలో మరి ఇక్కడ దాట్ల బస్సు బుసుబాబు గారికి ఇక్కడ ఈ నియోజకవర్గం తప్ప ఇంకో నియోజకవర్గం పోటీ చేసే అవకాశం లేదనో లేకపోతే ఏ కారణం చేత మరి దానికి కమ్యూనిటీ ఈక్వేషన్లో చేశారో తెలియదు కానీ నాకు ఇక్కడ మరి టికెట్ లేకపోవడం కొంత బాధాకరమే అనిపి అయినప్పటికీ కూడా నాకు ఈ జిల్లాలో అత్యధిక సామాజిక వర్గం సిట్టిపల్లి జాతిలో పుట్టాను కనుక తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో అలాగే రాష్ట్రంలోనే నలభై రెండు లక్షల ఓట్లున్న సామాజిక వర్గంలో పుట్టాను కనుక ఖచ్చితంగా నాకు మరి ఇంకా ఈ జిల్లాలో ప్రతి కాన్సిలెన్సీలోనూ కూడా నలభై ఐదు వేలు యాభై వేలు డెబ్బై వేలు ఇలా చాలా అత్యధికంగా ఉన్న సామాజిక వర్గం మరి చెట్టిపల్లి సామాజిక వర్గం మరి జనసేన తెలుగుదేశం పొత్తులో తెలుగుదేశం పార్టీకి ఆచంట పితాని సూర్య సత్యనారాయణ గారికి ఇచ్చారు ఖచ్చితంగా జనసేన పార్టీ సిద్ధాంతం కులాలని మతాలని కలపాలని ఆలోచనతో పెట్టిన ఈ పార్టీ అలాగే చెట్టుపల్లెల్ని కాపుల్ని కలపాలని ఆయన విపరీతంగా తపన పడే నాయకుల్లో పవన్ కళ్యాణ్ గారు